ఈరోజు మార్చి ఇరవయవ తేదీ ఒక ప్రత్యేకమైన దినం. ఈరోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు, ఈక్వినాక్స్, వసంతకాల విషవత్. భూమి సూర్యుని చుట్టూ తిరిగే భూమి సౌర కుటుంబంలో భూమి ఒక గ్రహము. భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో భూమి యొక్క అక్షము ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు వాలుతుంది. ఈ వాలే క్రమంలో కొంతకాలము ఉత్తరార్ధ ఉత్తరార్ధగోళము, కొంతకాలం దక్షిణార్ధగోళము సూర్యునికి అభిముఖంగా ఒరుగుతాయి. ఈ ఒరగడం అనేది ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు ఉంటుంది. ఉత్తరార్ధగోళంలో ఈ బిందువును ఉత్తరార్ధగోళంలో ఈ బిందువును కర్కట రేఖ అంటారు. దక్షిణార్ధగోళంలో ఈ బిందువును మకర రేఖ అంటారు. ఈ క్రమంలో తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరానికి మారుతూ ఉంటుంది, కొంతకాలం కొంతకాలము దక్షిణానికి మారుతూ ఉంటుంది. ఉత్తరం వైపు మారడాన్ని ఉత్తరాయణం అంటాము. సూర్యుడు తూర్పున ఉదయించే బిందువు దక్షిణం వైపు మారడాన్ని మనం దక్షిణాయనము అంటాము. ఈ క్రమంలో మార్చి ఇరవై లేక ఇరవై ఒకటవ తేదీన మరియు సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై రెండు లేక ఇరవై మూడవ తేదీన సూర్యుదయించే బిందువు భూమధ్య రేఖ మీద ఉంటుంది. ఈరోజు ప్రపంచమంతా ప్రపంచమంతా ఆ ప్రదేశం ఉన్న రేఖాంశాన్ని బట్టి పగలు రాత్రి మధ్య సమయాల మధ్య భేదము, పగలు రాత్రి సమయాల మధ్య పగలు రాత్రి సమానంగా ఉంటాయి. ఈక్వల్ నైట్, ఈక్వల్ డే, అందుకే దీన్ని ఈక్వినాక్స్ అంటారు. ఋతువుల క్రమాన్ని, పవనాల దిశను, ప్రపంచ భూగోళం మీద భూగోళం మీద శీతోష్ణ స్థితిగతులను, భూమి యొక్క విశిష్ట లక్షణాలను అర్థం చేసుకోవడానికి ఈ విషువత్తుల గురించి అవగాహన ఉండాలి. ఈ రోజు నుంచి ఈ రోజు తర్వాత ఉత్తరార్ధగోళంలో పగటి సమయాలు పెరుగుతాయి, దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు తగ్గిపోతాయి. పవనాలు వీసే దిశ కూడా మారుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ఋతుపవన వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే ఈ విషువత్తుల గురించి అవగాహన కలిగి ఉండాలి. ప్రత్యేకమైన రోజు, ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు వసంతకాల విషువత్తు. సాధారణంగా వసంతకాల విషువత్తు మార్చి ఇరవై లేక ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో ఇది సంభవిస్తూ ఉంటుంది. భారత కాలమానం ప్రకారము సరిగ్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ విషువత్తు సంభవిస్తుంది.